హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So welcome back to our channel Sirisha Bhumireddy. So ఈరోజు వీడియో వచ్చేసి థర్స్డే వీడియో అండి. మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను. సో ఈరోజు అయితే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాలని వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకనేసి వాటి కోసం అనేసి నేను మార్నింగే వంట అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే మనం ఫంక్షన్కి వెళ్తున్నాము అంటే మనం అంటే అక్కడే భోంచేసుకొని వస్తాము. ఇంట్లో ఫ్యామిలీ ఉంటుంది కదా, పిల్లలకు హస్బెండ్ ఉంటాడు కదా. సో వాటి కోసమైనా మనము అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి. మన పనులు మనకు ఏమాత్రం ఆగవు కదా. మనం అన్ని పనులు పూర్తి చేసేసుకొని మనం ఫంక్షన్కి అయితే వెళ్ళాలి కదా, అది మన బాధ్యత. సో అందుకనేసి ఆ ఈరోజు ఫంక్షన్కి వెళ్ళాలని తెలిసి కూడా అదేంటోనండి, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎవరైనా తొందరగా లేస్తారు కదా, నాకైతే అస్సలు గుర్తులేదు. సో ఆ రోజు లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా పాపను రెడీ చేసేసి స్కూల్కి అయితే ఇచ్చిపెట్టేసి వచ్చాను. సో వస్తుండి కుక్ చేయాలి కదా అనేసి వంకాయలు అయితే తీసుకొచ్చాను. మా పాపకు నూనె వంకాయ అంటే చాలా ఇష్టము. రాయలసీమ వాళ్ళకైతే అందరికీ తెలిసి ఉంటుంది. వంకాయ అనేది మన వెజిటేబుల్స్లలోనే రారాజు ఎవరు అంటే వంకాయ కదా. సో ఎటువంటి ఫంక్షన్స్ వచ్చినా కూడా అలాంటి వాటిలో ఈ వంకాయని కంపల్సరీ చేస్తారు కదా. అంత మంచి వెజిటేబుల్ అండి. నాకు అందరికి ఇష్టమేమో కానీ నాకు అస్సలు పడదు ఆ వాసన అంటే, నా స్మెల్ అంటే పడదు. ఎవరైనా చేస్తున్నారు అంటే ఆ స్మెల్ ముక్కులకు తగిలింది అంటే నాకు ఇంకా ఆ రోజంతా హెడ్ఏకేనండి. సో ఏం చేద్దాము, నాకు ఇష్టం లేదు అనేసి నేను ఉంటే బాగుండదు కదా. సో మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది కదా. మా హస్బెండ్కు మా పాపకు చాలా ఇష్టము నూనెంకాయ అంటే. సో అందుకనేసి వాటి వాళ్ళిద్దరి కోసం అనేసి ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో అందుకనేసి ఈరోజు కారం పొడి కూడా అస్సలు లేదండి. నా బ్యాడ్ లక్, కారం పొడి కూడా అయిపోయింది. ఎండబెట్టి మంచిగా కొట్టించుకుందాము అనుకుంటే ఈ వర్షాల కారణంగా కొంచెం మబ్బు మబ్బుగా ఉంది కదా. సో అందుకనేసి ఇంకా రెడీ చేసుకోలేదు. అందుకనేసి కారం పొడికి మిరపకాయలు మంచిగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మార్నింగ్ మార్నింగే కాఫీ తాగడం అలవాటు అండి. సో అందుకనేసి ఫస్ట్ వచ్చేసి పాలైతే కాస్తాను. సో అందుకనేసి పాలైతే కాంచి పెట్టుకున్నానండి. సో అందుకనేసి ఇప్పుడు మీకు బ్రూ చూపిస్తున్నాను కదా, అది చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. నాలాగా కాఫీ లవర్స్కు రోజు ఒకటే టేస్ట్ రాకుండా ఇలా కొత్త కొత్తవి ట్రై చేయండి. ఇదేం కొత్తది ఏం కాదు, నేను ఎప్పుడూ ఇంత ముందు కూడా మీకు చూపించాను కదా నెస్కేఫీ తాగుతానని. అస్సలు నచ్చలేదు నడమని, ఎందుకో అది క్వాలిటీ కానీ ఎందుకో కొంచెం క్వా క్వాలిటీ అనేది తగ్గించేసినట్టు నాకు అనిపిస్తుంది. అస్సలు బాగలేదు, టేస్ట్ అనేది రావడం లేదండి. సో అందుకనేసి నేను అయితే ఇది రీసెంట్ టైంలో ఇది ఫేవరెట్ అయిపోయింది. ఇది తెచ్చుకున్నాను, బాగా చాలా బాగుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయినా ఎప్పుడు ఒకేటే టేస్ట్ చేస్తూ ఉంటే బోర్ కొడుతుంది కదా, సో అప్పుడప్పుడు ఇలా చేంజ్ చేస్తూ ఉండాలి. సో నేనైతే కాఫీ లవర్స్ని కాబట్టి స్పెసిఫిక్గా ఏది కొత్తగా వచ్చినా కూడా మార్కెట్లోకి ఫస్ట్ ఎలా ఉంది అనేసి కంపల్సరీ ట్రై చేస్తాను. నాకు నచ్చింది అనుకో వాటినే కంటిన్యూ చేస్తాను. అలాగా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ బ్రూ గ్రీన్ కలర్లో ఉండే బ్రూ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలా మంచిగా కాఫీ కలుపుకున్నప్పుడు ఏ ఆలోచన లేకుండా, ఏ పనులు లేకుండా ప్రశాంతంగా అలా ఆస్వాదిస్తూ తాగుతానండి. సో అందుకనేసి బయట బయటకైతే ఇలా వచ్చాను. గత టూ డేస్ త్రీ డేస్ నుంచి పూలు అయితే మంచిగా అయితే పూస్తున్నాయి. సో అందుకనేసి మీకు కూడా చూపిస్తాము. మంచిగా మొగ్గలు అయితే పెట్టాయి. కొంచెం చెట్లు అనేటివి హైట్ కూడా అయ్యాయి. పైన హ్యాంగింగ్స్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, అవి మరీ కిందకు వచ్చేసి వీటికి అడ్డు అడ్డు వస్తున్నాయి. వాటిని ఎక్కడన్నా సిట్రైట్ చేయాలి. సో అందుకని అదే ఆలోచన చేస్తున్నాను ఎక్కడ పెట్టాలి అనేసి. ఉన్న ఈ స్పేస్లోని ఎక్కడ సెట్ కావని ఆలోచన చేస్తున్నాను. వాటి తీగలు అనేసి కొంచెం కిందికి బాగా వచ్చేసాయి. సో అందుకనేసి ఈ పెద్ద చెట్లు కూడా పెరిగాయి కాబట్టి వాటికి అడ్డు పడుతున్నాయి. ఈ మధ్యకాలంలో ఫ్లవర్స్ కూడా మంచిగానే పూస్తున్నాయి. నాకైతే మందారం కానీ నందివర్ధనం కానీ బాగానే పూస్తున్నాయండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి వైట్ ఏమంటారబ్బా వీటిని, చా ఏమంటారబ్బా మతికి రాలేదే. ఈ పూలు కానీ మంచిగా అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు మందారం చెట్టు గమనించారా, పురుగు ఏదో వైట్గా పట్టేసింది. అది ఎలా పోగొట్టాలి అనేది మీకు ఏమన్నా తెలిసింటే, హోమ్ రెమెడీస్ ఏమన్నా తెలిసింటే నాకు కమెంట్ చేయండి. నేను కూడా యూట్యూబ్లలో చూసేసి వాటికి ఏదన్నా మన్ ఏది యూజ్ చేస్తే ఆ పురుగు అనేది పోతుందో తెలుసుకొని నేను కూడా యూజ్ చేయాలి. చెట్టు మంచిగా ఉంది, పూలు కూడా మంచిగా కాస్తున్న టైంలో ఇలా పురుగు అయితే పట్టేసింది చెట్లకు. సో చూడాలి, ఆ చెట్టుకు ఉంది ప్రస్తుతానికైతే, మిగతా చెట్లు కూడా వస్తుందో ఏమో. వాటిని అయితే ఎలా ఏదో ఒకటి చేసేసి ఆ పురుగు అంతా పోయేటట్టుగా అయితే చేయాలి. ఇక్కడ నందివర్ధన కూడా మంచిగా అయితే గ్రో అయ్యి మొ మొగ్గలు కూడా మంచిగానే పెట్టేసింది. ఇంట్లో కూడా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. నాకు బేసిక్గా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము. సో మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా మా అమ్మ వాళ్ళు పొలంలో ఇండ్లు కట్టేసుకున్నారు కాబట్టి మంచిగా మొక్కలు అయితే మంచిగా వేసేదాన్ని. నేనైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. సో ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మాకైతే స్థలం లేదు. ఉండే వాటిలోనే ఇది సింపుల్గా ఇంట్లోకైనా యూజ్ అవుతాయనేసి కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నాను. నాకు చాలా అంటే చాలా ఇష్టము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ కారం పొడి కొట్టుకున్నాను అని చెప్పాను కదా. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఒక బెనిఫిట్ అండి. మన ఇంట్లో ఏమన్నా ఈ కారం పొళ్ళు, ధనియాల పొళ్ళు ఇంట్లోకి యూజ్ చేసే ఉంటాయి కదా. ఇదంతా కొంచెం ప్రాసెస్ పెద్దగా ఉంటుందండి. ఎందుకంటే వాటి తొటిమేలు తుంచడము, అటు తొట్టిమేలు తుంచితే నాకు చేతులు మంట తీస్తాయి. చూడాలి, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఎప్పుడైనా అప్పటికప్పుడు ఇంట్లో కారం పొడి కొట్టేసుకొని యూజ్ చేసుకుంటాను. సో ఈసారి బయట కొట్టించుకుందాము అనుకుంటున్నాను, అదే చూడాలి. ఈ తెలవాయి పొళ్ళు, చిట్లం పొళ్ళు, పల్లీల పొడి ఉంటుంది కదా, శనిక్కాయల పొడి అని. మా రాయలసీమలో అయితే శనిక్కాయల పొడి అంటారండి. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. అలాంటివి కొట్టి పెట్టి ఉంటారు, మంచిగా ఉంటుంది. వాళ్ళ చేతి కూడా పాతకాలం నుంచి వాళ్ళ చేయి మంచిగా తిరిగింటుంది కాబట్టి మంచి టేస్టీ. వాళ్ళకు కొలతలంటూ ఏముండవు, అందాజుగానే వేసేసినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో మాకై నాకైతే ఆ ఫెసిలిటీ అయితే లేదండి, నా పనులు నేనే చేసుకోవాలి. సో మా అమ్మ వాళ్ళకు కూడా చెప్దాం అనుకుంటే వాళ్ళకు కూడా ఫుల్ పొలం పనులు అందుకుంటాయి కాబట్టి నాకు అలా ఇష్టం ఉండదు. ఒకరి ఒకరి మీద ఆధారపడడం అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకనేసి నా పనులు నేనే చేసుకుంటాను. కాకపోతే వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు కదా, వాళ్ళ ముందు నుంచి అలవాటు తిరిగిన చెయ్యి కాబట్టి కొన్ని బాగా మంచిగా టేస్టీగా అనిపిస్తాయి. పొళ్ళు కానీ ఆ ప్రిపేర్ చేయడంలో మంచి మంచి టిప్స్తో మంచిగా అయితే చేస్తారండి. చాలా బాగా మనకు యూజ్ అయితే ఒక నెల అంతా ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక నెల అంతా యూజ్ అవుతాయి. ఈ ఒట్టిమిరపకాయలు కూడా చాలా పెద్ద ప్రాసెస్ అండి. అదంతా తొట్టి మీద తుంచాలి, ఎండబెట్టాలి, బాగా ఎండిన తర్వాతనే గ్రైండర్ అదే ఏమంటారు బా ఆ మిషన్లకు అయితే వేసేసుకొని రావాలి. వాటిని నిల్వ ఉంచడానికి కూడా కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతారు కదా పెద్దవాళ్ళైతే. అందుకు అలా కొన్ని కొన్ని వాటికి ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేదే బెస్ట్ అనిపిస్తుంది. మనకు తెలియని వాటి గురించి తెలుసుకొని మంచిగా మనకు యూజ్ అవుతాయి కదా. బామ్మ మాట బంగారం మాట అన్నట్టు. సో అలాగా. సో ఇక్కడైతే నూనెంకాయ నాకు అస్సలు ఇష్టం ఉండదని చెప్పాను కదా. అవునండి, అస్సలు ఆ స్మెల్ వచ్చినా కూడా అస్సలు పడేది కాదు, హెడ్ఏక్ వస్తుంది. కాకపోతే ఈరోజు ఎలా అయినా అలా అదే చేద్దామనేసి పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత వంకాయలు ఇంట్లో ఏం లేవో అవన్నీ చూసుకున్నాను. అందుకనేసి తెల్లగడ్డలు కూడా లేవు. ఆ కొన్ని తెల్లగడ్డలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట, అవి కాల కిలో ఉండొచ్చు. సో అలాగా ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మసాలాకు వచ్చేసి పల్లీలు, తెల్లగడ్డ, కొంచెం అల్లము, పసుపు, కల్లుప్పు, చింతపండు వేసి మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక వన్ ఎర్రగడ్డ అదే ఆనియన్ అయితే వేసాను. ఆనియన్ వేసిన తర్వాత మరీ పేస్ట్లా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలా కట్ చేస్తే ఆ ముక్కలు ముక్కలుగా మంచిగా కుక్ అయిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనేసేనండి అదంతా. తర్వాత వంకాయలు వచ్చేసి నసురాసన వస్తాయి కాబట్టి కల్లుప్పులో కాసేపు అలా కల్లుప్పు వేసిన వాటర్లో కాసేపు అలా పెట్టేసేయాలి. ఆ తర్వాత మంచిగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత కూడా వాటర్లోనే పెట్టాలండి. కాస్త కొద్దిగా ఉప్పు కూడా అందులో వేసేసి, ఎందుకంటే మనం కట్ చేసుకుంటాము వంకాయని నాలుగు భాగాలుగా ఇలా కట్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకుంటాము పురుగు ఏమన్నా పట్టిందేమో. అలా చెక్ చేసుకున్న తర్వాత కూడా ఆ వాటర్లో వేసేసి ఆ తర్వాత మనము వాటర్లో నుంచి తీసేసి ఒక్కొక్క వంకాయకి లోపలికి గుచ్చాలి కాబట్టి టైం పడుతుంది. అవి బయట పెడితే నసురాసన వస్తాయండి. అందుకనేసి కట్ చేసుకున్న ప్రతి వంకాయ మళ్ళీ సాల్ట్ వాటర్లోనే వేసేస్తే నసురాసన అయితే రాదంట మా అమ్మ చెప్పింది. సో అందుకనేసి నేను ఇదే ఫాలో అవుతాను. సో ఇంకో టిప్ కూడా ఉంది, ముందు చెప్తాను.
మొత్తం గు అందులో మొత్తం ఫిల్ చేయాలి. తర్వాత గోళం నేను ముందుగా వేయించి పెట్టుకున్నాను కదా గోళము, అదే మళ్ళీ ఒకసారి కడిగేసి అలా పెట్టేసి ఆయిల్ వేసేసి పోపు దినుసు వేసేసి ఒట్టిమిరప వేసేసి బాగా చిటిపట్లాడించాను. కరివేపాకు కూడా వేసేసి ఆ తర్వాత మనం ముందుగానే పక్కన పెట్టుకున్నాం కదా ఈ వంకాయలు అందులో వేసేసి ఇప్పుడు ఇంకో టిప్ అండి, వంకాయలు వేసిన తర్వాత మనం గరిటతో హో హడావిడి చేసి ఎట్టంటే అట కలవదిప్పొద్దు, ఎందుకంటే గరిటె వాడడం వల్ల నసరాసన కూడా వస్తుందంట. ఒక క్లాత్ సాయంతో కానీ ఇట్లా పట్కారతో కానీ నేను వీడియోలో చూపించినట్టు ఇలా కిందికి పైకి అలా అనేస్తామనుకోండి, వంకాయలు అనేటి అడుగు పక్క పై పక్క మంచిగా కుక్ అవుతాయి. కాసేపు అలా వేగించుకోవాలి అదే నూనెలోనే. ఆ తర్వాత మనం మిక్సీలో పట్టి పెట్టుకున్నాం కదా మిశ్రమము, సో ఆ మిక్సీలో ఇంత అంత ఉంటుంది కాబట్టి దాన్ని వేస్ట్ చేయకుండా అదే మిక్సీ జార్లోనే వాటర్ కూడా వేసేసుకొని ఆ వాటర్ను ఇందులో వేసేయండి. ఇలా మీలో ఎంతమంది ఇలా చేస్తారో అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేస్తాను. అది ఏంటో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మనకు వేస్టేజ్ కూడా ఏముండదు. అదే మిక్సింగ్ బౌల్లోనే అలా మంచిగా చేతులతో మంచిగా అనేస్తే మిక్సీలో ఏమన్నా ఉన్నా కూడా నీళ్ళు వాటర్లో కలిసిపోతుంది కదా, ఆ వాటర్ను ఇందులో కూరలో వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో మంచిగా హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లోనే కుక్ చేస్తానండి. ఎప్పటి వరకు అంటే ఒక పొంగు వచ్చేంత వరకు. ఆ టైంలో ఒక టమోటా కూడా వేసేసి ఆ తర్వాత మన్ అదే ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా ఒక లిడ్ కవర్ చేసి ఇంకా అలా వదిలేస్తాను. మంచిగా అయితే కుక్ అయ్యి వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఈ నూనెంకాయ అనేది మేము జారు జారుగా అయితే చేసుకోము, కొంచెం గట్టిగానే చేసుకుంటాము, గ్రేవీ లాగా మంచిగా టేస్ట్ ఉంటుంది. సో అందుకనేసి ఒక సైడ్ వచ్చేసి ఇక్కడ నేను అన్నం కూడా చేసేద్దామనేసి బియ్యం మంచిగా వాష్ చేసుకొని పెడుతున్నాను. ఇంకా ఆ తర్వాత మిగతా పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఏమేం చే చేసుకుంటున్నాను అనేది మీరు ఈ వీడియోలో మీరే చూసేసేయచ్చు. ఎందుకంటే మనం అన్నీ వాడింటాం కదా కూరకు సంబంధించినవి అవన్నీ కూడా పాత్రలన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి నేను షింకులో చెయ్యను, మీకు కూడా తెలుసు. సో అందుకనేసి అవన్నీ అక్కడ అయితే వేశాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత దా వాటిని క్లీన్ చేసేసుకోవచ్చులే అనేసి అడ్డం ఎందుకు షింకులు అనేసి అవతలైతే వేసేసి ఇంకా మొత్తం ఉప్పులు పప్పులు అన్నీ మనం కౌంటర్ టాప్ మీద పెట్టేసుకుంటాం కదా కూరకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ. సో అలాంటి వాటిని అన్నింటిని మంచిగా తుడిచేసి ఎక్కడెక్కడైతే సదురుకుంటున్నాను. ఆ తర్వాత మిక్సీ అవన్నీ కూడా తీసేసి ఎక్కడెక్కడైతే సదురుతున్నాను. సో ఇక్కడ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు కూడా చూసేసేయండి. సో ఇక్కడైతే మనం తీసిన ఉప్పులు పప్పులు అన్నీ ఉంటాయి కదా, నీట్గా ఒకసారి క్లాత్తో తుడిచేసి ఎక్కడెక్కడైతే సదురుకొని ఇంకా ఫుడ్ ప్రాసెస్ అంతా అయిపోయింది కదా, ఇంకా ఏది కూడా స్టవ్ మీద అయితే పడదు కదా, లో ఫ్లేమ్లో పెట్టినాం కాబట్టి. సో అందుకనేసి ఇక్కడ మంచిగా కొత్తిమీర కూడా లాస్ట్లో యాడ్ చేయాలని మంచిగా కడిగి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఉప్పు సరిపోయిందే లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. అన్నీ పర్ఫెక్ట్గానే సరిపోయాయండి. సో ఏమైనా తక్కువ వచ్చి మళ్ళీ ఒకసారి అలా యాడ్ ఉప్పు తక్కువ వచ్చి అలా వేసేసుకోవచ్చు కదా అనేసి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ చెంబుని నేను ఎందుకు కడిగానో నాకైతే తెలియదు.
ప్రతి ఒక్కటి అదేంటోనండి, మీరు కూడా ఇంతేనా? ప్రతి ఒక్కటి ఏది అయినా కూడా అప్పటికప్పుడు కడిగినదైనా సరే మళ్ళీ వాడుతున్నాము అంటే అలా కడగడం నాకు అలవాటు. ఎందుకనో ఇప్పుడు ఆ చెంబు వాడిన చెంబే కదా, గ్యాస్ బండ మీదనే పెట్టాను కదా, మళ్ళీ ఒకసారి అలా కడిగేసి ఎక్కడ అంటే మాకు బానుంది అక్కడైతే పెట్టేశాను. ఇక్కడ ఫంక్షన్కి వెళ్దాం అని అని చెప్పాను కదా, చీర అవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ కొన్ని గాజు టీవీ ఉంటే అవి నీట్గా వాష్ చేశాను. వాటిని మంచి క్లాత్తో తుడిచేసి కాసేపు అలా ఫ్యాన్ కింద పెట్టేసి ఎక్కడ సదురుకుంటున్నాను. పొరపాటున ఇటును అటును ఆఫ్టర్నూన్ హస్బెండ్ వస్తాడు కదా, సో ఇటును అటును అంటే పగిలిపోతాయని అడ్డం ఎందుకనేసి వాటిని అయితే మంచిగా తుడిచేసి ఎక్కడైతే పెట్టాను. మిగతా బో అదే పాత్రలు అయితే అలానే ఉన్నాయి. వాటి మీద కవర్ వచ్చి సారీ తవా అదే ఒక క్లాతే కవర్ చేశాను. తర్వాత సదురుకోవచ్చులే అనేసి కుక్ చేసినటువన్నీ ఇక్కడైతే పెడుతున్నాను. వాళ్ళకి అందుబాటులో ఉంటాయి కదా, ఏవి ఎక్కడ ఉన్నాయి అనేది లేకోకుండా రోజు పెట్టే ప్లేస్లోనే పెట్టినామనుకోండి, నేను కాస్త కాస్త లేట్ అయినా కూడా ఇబ్బంది పడకుండా హస్బెండ్ వచ్చిన తర్వాత పెట్టుకొని అయినా తింటాడు కదా. సో అందుకనేసి ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో పనులు ఎక్కటి ఒకటి అడ్డాలు ఉంటాయి కదా, అవన్నీ ఇదిలించుకొని మంచిగా పరిచేసుకొని కసువు అయితే దొబ్బేసుకొని నీట్గా తడి బట్టతో కూడా తుడిచేసుకొని స్నానం చేసేసుకొని ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత పాపకైతే ఆ లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. రెడీ చేసి పక్కనైతే పెట్టేశానండి. ఆ తర్వాత నేను కూడా సింపుల్గా రెడీ అయ్యాను. సో నేను ఈ ఇక్కడికి ఫంక్షన్కి వెళ్ళాలి అనే హడావిడిలో నేను పిక్స్ కూడా అయితే తీసుకోలేదండి. ఆఫ్టర్నూన్ నుంచి ఆ ఇంట్లో గ్రాసరీస్ అన్నీ లేకోకుండా ఉంటే ఆఫ్టర్నూన్ నుంచి గ్రాసరీస్ తెచ్చుకుందాం అనేసి నేనైతే డిమార్ట్కి అయితే వెళ్ళాను. సో అక్కడ వీడియో అక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. అవి కావాలంటే నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. అంటే నేను ఎలా రెడీ అయ్యా ఎలా రెడీ అయ్యాను అయితే చూపించను. అంటే క్లియర్గా కనిపిస్తాయి కదా నేను యూజ్ చేసిన జ్యువెలరీ అవన్నీ కూడా. సో డిమార్ట్లో కూడా కొంచెం షూట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పెట్టండి అంటే అక్కడ ఉండే వీడియో కూడా పెడతాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వరకు నేను ఏమేమి చేశానని కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. సో ఇక్కడ మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన పనులు మనం కంప్లీట్ చేసుకొని అయితే వెళ్ళాలి కదండి. స్టవ్ అందుకు మంచిగా శుభ్రంగా తుడుచుకున్నాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా, ఇప్పుడు ప్రశాంతంగా మనము ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చు. సో అక్కడ మన వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు కాబట్టి నేనైతే షూట్ చేయలేదండి. సింపుల్గా అన్నట్లు ఫంక్షన్ అని చెప్పాను కదా, ఏ ఫంక్షన్ అని చెప్పలేదా, శ్రీమంతం అండి. సో అక్కడ వచ్చేసి ఒక డెకరేషన్ చేసిన పిక్ అయితే నాకు బాగా నచ్చింది. సో అందుకనేసి అదొక పిక్ అయితే యాడ్ చేశాను. సో అంతేనండి, అక్కడ వీడియో అయితే అస్సలు చేయలేదు. రిటర్న్గా తిరిగి return gift గా ఏమి ఇచ్చారనేది లాస్ట్లో చూపిస్తాను.
సో ఇక్కడ చాలామంది మగవాళ్ళు అన్నా కూడా ఒక అర్థం ఉంటుందండి. అంటే మనం చేసే పని వాళ్ళకి తెలియదు కాబట్టి. కాకపోతే ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, ఊరికే కాదు కదా. సో మనము టౌన్లో ఉన్నంత మాత్రాన ఏం పని బాట లేకుండా ఏమైతే ఉండం కదా. ఏమన్నా అంటే టౌన్లో ఉంటారు కదా, మీకేం పనులు ఉంటాయి అని ఒక డైలాగ్ అయితే కొడతారండి. అది ఎందుకంటారు ఏమో నాకైతే అస్సలు టౌన్లో ఉంటున్న ఉండేంత మాత్రాన కూర్చొని తింటా ఊరికి ఉండలేము కదండి. మగవాళ్ళు సంపాదించుకొని వస్తే మనమే కూర్చొని తింటూ ఊరుకుని మనం ఎట్లా సంపాదన లేదు కదా, ఉన్నంతలోనే వాళ్ళకు మనము బరువు కాకూడదు కదా అనేసి ఊరుకుండి ఏం చేద్దాం అనేసి చాలామంది ఆడవాళ్ళు, కొంతమంది మెయిడ్స్ పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం అండి. మా వరకు అయితే మేము వాళ్ళకు బర్డన్ అనేది తగ్గించాలి అని అనేసి దేవుడిచ్చినంతలో కాళ్ళు చేతులు బాగున్నప్పుడు ఎందుకు ఒకరి మీద ఆధారపడాలి అన్నట్లు మా పనులు మేమే చేసుకుంటామండి. ఇక్కడ ఉన్న వల్ల లేని వాళ్ళ అనేది పక్కన పెడితే మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పనుకునేంత వరకు ఏదో ఒక పని అయితే ఉంటుంది. ఆడవాళ్ళకు తెలుసు కదా, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అంటే ఇదేనేమోనండి. అది ఎందుకంటారో ఏమో నాకైతే అస్సలు అర్థం కాదు. కాసేపు కూడా అలా కూర్చుండేదానికి కూడా టైం ఉండదు. ఎందుకు ఊరికే టైం వేస్ట్ చేయాలి అన్నట్టు ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాము. డబ్బులు పని వాళ్ళని పెట్టుకొని మేము ఏదో ఖాళీగా ఉన్నట్టు మీకేం పని ఉంటుంది, టౌన్లోనే ఉంటారు కదా అంటారు. అది ఆడవాళ్ళే అనడం ఇంకా విచిత్రము. ఏం చేద్దాంలేండి, వాళ్ళతో ఏం పని కానీ. సో ఇక్కడైతే రిటర్న్ గిఫ్ట్గా కవర్లో మనకు ఒక స్టీల్ బాక్స్ ఇచ్చారు. ఈ బాక్స్లో ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఆ తర్వాత రెండు అరటి పండ్లు, ఒక ఆకు ఒక్క ప్యాకెట్, పసుపు కుంకుమ ప్యాకెట్ ఇచ్చారు. ఇక్కడ సాంగ్యం ప్రకారము మూడు గాను ఐదు గాను స్వీట్ పెడతారండి. మీరు ఏంది నాలుగే ఉన్నాయి అనుకోవద్దు, మా టుట్టి అయితే ఒకటి తినేసింది. వాళ్ళు సాంగ్యం ప్రకారం ఐదు పెట్టారండి. So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.